నమస్కారం అండి, నేను మీ Kuni Ankababu. ఈరోజు మనం ఒక పవిత్రమైన క్షేత్రానికి వచ్చాము. శ్రీ ఏడుకొండలవాడు స్వయంభూగా వెలిసినటువంటి ప్రదేశం కడపలో. దీన్ని దేవుణ్ణి కడప అంటారు. దీనికి ఒక పురాణపరంగా చారిత్రపరంగా ఒక కథ కూడా ఉంది. ఆ కథా విశేషాలని, లోపల విశేషాలు కూడా మీకు తెలియజేస్తాను. అన్ని విశేషాలు దగ్గరుండి మీకు చూపిస్తాను. స్వామివారి ఆశీస్సులు మీకు కలగాలని, ఆ ఏడుకొండలవాడు మిమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ మనం ఈ వీడియో చేసుకుందాం. ఈ వీడియో దగ్గర ముందు ఖచ్చితంగా మర్చిపోకుండా యథావిధిగా కొత్తగా చూస్తున్న నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పాత వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మనం అన్ని మంచి చూసుకుంటాము. ముందు స్వామి ఆశీస్సులు వెళ్దాము, గుళ్ళోకి వెళ్దాం.
ఇది కడప ప్రధాన కూడలే అండి. ఇక్కడి నుంచే మనం దేవుని కడప గుడికి వెళ్ళాలి. చూశారు కదా, తొలి గడప అంటే ఏడుకొండలవాడు చేరుకోవాలంటే, తిరుమల చేరుకోవాలంటే తొలి గడప. ఇక్కడి నుంచే మనం స్వామి దగ్గరికి వెళ్ళాలన్నమాట. కడప ప్రధానమైన పట్టణంలోని ప్రధాన కూడలి ఇది. తర్వాత ఆలయం దగ్గర చేరుకున్నాము. ఇది ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఈ అంటే నెల్లూరులో రంగనాథ స్వామి గుడిలాగే ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఈ యొక్క ఆలయం విశిష్టత గురించి చెప్పుకోవాలంటే చాలా విశేషాలు ఉన్నాయి. అవే మీతో చెప్తా ఉన్నాను. ఇది కడప జిల్లా కేంద్రం అయినటువంటి ఈ దేవుని కడప అనేది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అనమాట. ఈడ కృపాచార్యులు అనేవారు స్వామీజీ ఇక్కడ ప్రతిష్ఠించారంటే ఈ యొక్క ఆలయాన్ని, అంటే విగ్రహాన్ని, స్వామివారిని కృపాచార్యులు అనేవారు ప్రతిష్ఠించారట. అందువల్ల ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు కృపాపురము అనేవాళ్ళు. ఏమనేవాళ్ళు? కృపాపురము. ఆ తర్వాత ఇది దేవుని కడపగా మారింది. వెంకటేశ్వర స్వామికి తొలి గడప అన్నట్టు. ఎందుకంటే దానికి కూడా కారణం ఉందండి. ఏంటంటే ఈ దక్షిణ ప్రాంత అంటే నా సౌత్ ఇండియా దక్షిణ ప్రాంత యాత్రికులు కాశీకి వెళ్ళడానికి, ఉత్తర భారతదేశ యాత్రికులు రామేశ్వరం వెళ్ళడానికి, తిరుమల వెంకటేశ్వరుని వద్దకు కాలిబాటన వెళ్ళేవారికి ఈ గడపే ప్రధాన మార్గంగా ఉండేది ఆ రోజుల్లో. ఈ కారణంగా ఈ మూడు చోట్ల వెళ్ళే భక్తులు ముందుగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించి, ఆ పక్కనే ఇంకో ఆలయం ఉందండి, వెంకటేశ్వర స్వామి శివాలయం. అది మళ్ళీ మీకు తర్వాత వీడియోలు చూపిస్తాను. ఆ తర్వాత మూడు క్షేత్రాలు దర్శించుకొని వెళ్ళేవారంట. అందువల్ల దీన్ని తొలి గడపగా చెప్పడం జరుగుతూ ఉంది.
ఈ ఆలయానికి ఆగ్నేయ దిశగా కొన్ని శిలలు ఉన్నాయి చూడండి. ఇక్కడ విశేషం ఏంటంటే నాగశిలలతో పాటు వినాయకుడు ఉన్నాడు. మనం ఎక్కడ కూడా ఇలాంటి స్థితి చూడం. సహజంగా ఏంటంటే నాగశిలలు మాత్రమే ఉంటాయి, కానీ ఇక్కడ వినాయకుడు కూడా ఉన్నాడు. ఇక్కడ టెంకాయలు సమర్పించుకోవాలన్నమాట. ఇది ప్రధానమైనటువంటి ఆలయం ముందు భాగం. అంటే మనం ఆలయ గోపురం దాటిన తర్వాత ఉన్నటువంటి ఇక్కడ బలిపీఠము, దాని ముందు ధ్వజస్తంభము, ఇక ఎంత విశాలమైన ప్రాంతం. ఈ ప్రాంతంలోనే భక్తులు విశ్రమించడం కానీ జరుగుతుంది. చూడండి, ఈ యొక్క చిన్న మండపం ఎంత కళాకృతితో నిర్మించారో మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను తర్వాత కూడా. ఈ ప్రధానమైన ఆలయాన్ని దర్శించడానికి ఈ కళాకృతి భక్తిభావం నిండినటువంటి ఈ ఆలయాన్ని దర్శించడానికి సుదూర ప్రాంతాల నుంచి, పక్క జిల్లాలే కాదండి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. విదేశాల నుంచి కూడా భక్తులు విరివిగా వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళంతా జరుగుతున్నారు. చూశారు కదా, ఈ మండపం ఎంత మనోహరంగా ఉంది, వర్ణశోభితంగా ఉంది. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలను ఇక్కడ అనేక లీలలను కూడా ఇక్కడ పొందుపరుచున్నారు, గమనించండి. తర్వాత విషయానికి వస్తే ఈ అసలు ఈ స్వామివారు ఈ ఆలయానికి ప్రధానమైనటువంటి విశేషమైంది విశ్వక్సేనుడు. ఇక్కడ బాగా గమనించారా, వినాయక్ విశ్వక్సేనుడు. విశ్వక్సేనుడు ఎవరంటే మనము ప్రధానంగా పాత రోజుల్లో లాయర్ అంటే శైవ భక్తులు, విష్ణు భక్తులు, శైవులు విష్ణువులు. శైవులకి ఏ విధంగా అయితే శైవులకి వినాయకుడు, అలాగే వైష్ణవులకి విశ్వక్సేనుడు అంట. ఆ వృత్తాంతం మళ్ళీ మరో విశేషం చెప్పుకుంటాం. ఇక్కడ గమనించండి, విశిష్టత బాగా గమనించండి. వినాయకుడికి నిలువు నామాలు ఉన్నాయి చూసారా. నిలువు నామాలు అంటే సహజంగా వినాయకుడు అడ్డనామాలు ఉంటాయి, శివుడు కుమారుడు కదా. ఇక్కడ నిలువ నిలువు నామాలు ఉన్నాయి, అది విశేషం. ఇక్కడ ఆండాళ్ అమ్మవారు అంటే పద్మ స్వామివారి అమ్మవారు విడిగా ఉన్నారు ఇక్కడ గుడిలో. ఆండాళ్ అమ్మవారిని అంటే పద్మావతి అమ్మవారు అంటారు కదా, ఇక్కడ విడిగా అమ్మవారిని ఆలయం నిర్మాణం జరిగి ఉందన్నమాట. చూసారా. తర్వాత చెప్తాం ఆలయం మనం విశిష్టలోకి వెళ్దాం. పూర్వం ఓ ఆచార్యుడు పలుమార్లు తిరుపతి స్వామివారిని దర్శించి ఆయనను స్మరించి కాలం గడుపుతుండేవాడట. ముసలివాడు కావడంతో తిరుపతి వెళ్ళలేక స్వామివారిని ప్రార్థించగా ఆ దేవదేవుడు ఆ భక్తుని దర్శనం ఇచ్చాడు. ఇక్కడికొచ్చి అతని ఆరాధనలు అందుకున్నాడు. ఆ దేవుడు తర్వాత వెళ్ళిపోతూ ఉంటే ఆ ఏడుకొండలవాడు ఆ భక్తుడు పాదాలు పట్టుకొని వదలలేదంట. భక్త, ఇంకా ఏం కావాలి అనగా, స్వామి స్వామి మీరు చట్టనే ఉండి మా పూజలు అందుకోండి, ఇచ్చట అలాంటి భక్తులు ఎందరో ఉన్నారు అని వేడుకుంటే ఆ దేవుడు ఈ కడపలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ సమేత లక్ష్మీ సమేతుడై ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిచాడంట. అందుకే దేవుని దేవుని కడపగా తర్వాత తిరుమల తొలి గడప కూడా ప్రసిద్ధి చెందింది. అర్థమవుతుందే? చూడండి ఈ యొక్క మండపం కూడా ఎంత కళాత్మకత ఉందో. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ అదేంటంటే వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే ఎందుకు అంత ప్రీతికరము? ఇక్కడ కొన్ని కారణాలు రాసినారండి, అవేంటో చూద్దాం. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీ వెంకటేశ్వరుడు మహాలక్ష్మి అమ్మవారిని తన వక్షస్థలంలో నిలుపుకున్న రోజు శనివారం. శ్రీనివాసుడి సుదర్శన చక్రం పుట్టినరోజు కూడా శనివారమే అట. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం, తొండమాను కట్టినటువంటి ఆలయ ప్రవేశించిన రోజు కూడా శనివారమే. అలాగే శ్రీనివాసుని భక్తులు మొట్టమొదటిగా ఆయన దర్శనం చేసుకున్న రోజు కూడా శనివారమే అట. అలాగే ఆలయ నిర్మాణం చేయమని శ్రీ వెంకటేశ్వర స్వామి తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞ ఇచ్చిన రోజు కూడా శనివారం. అలాగే శనివారం నాడు ఎవరైతే శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని పీడించనని శనేశ్వరుడు ఈ వెంకటేశ్వర స్వామికి వాగ్దానం చేసిన రోజు కూడా శనివారమే అట. ఇక పద్మావతి దేవి అమ్మవారిని వివాహం చేసుకున్న రోజు కూడా శనివారమే. అందుకే స్వామివారికి శనివారం అంటే అంత ప్రీతి, అంత అనుబంధం ఉంది శనివారంతో. తర్వాత ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవేరైనటువంటి బీబీ నాంచారమ్మ ముస్లింలు ఆడపడుచు కావడం వల్ల ఈ ఆలయానికి ముస్లింలు కూడా వస్తుంటారండోయ్. ప్రత్యేకంగా ఉగాది పర్వదినాన ముస్లింలు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించి తరిస్తారు. మాఘమాసం శుద్ధ పాడ్యం నుంచి సప్తమి దాకా, అంటే రథసప్తమి అనమాట, వారు కూడా బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి ఇక్కడ. సప్తమి రోజున రథోత్సవం ఘనంగా జరుగుతుందండి ఇక్కడ. ఆనాడు వేలాది మంది భక్తులు ఇక్కడ కిక్కిరిసి పోతారన్నమాట. ఇక్కడ ఆలయం లోగిల్లో ఉన్నటువంటి పురాతనమైన బావి, ఈ నీళ్లతోనే స్వామి కార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఆలయానికి వెనక భాగము. ఆలయం చాలా పురాతనమైనది తెలుస్తుంది కదా. కానీ స్వామివారి విశిష్టత నిత్య నూతనంగా ఉంటుంది. ఈ ఆలయానికి వెనుక వైపు స్వామివారి పాదాలు, స్వామివారి పాదాలని బ్రహ్మ కడిగిన పాదం ఒక్కసారి స్పృశిస్తే చాలు జన్మ తరించిపోతుంది, పాపాలు కడిగిపో కడివేయబడతాయని చెప్పేసి పురా వేదాల్లో కూడా చెప్పండి, పురాణాల్లో కూడా చెప్పడం జరిగిందన్నమాట. వెనకే గోపాలకృష్ణుడి యొక్క ప్రతిమ ఏర్పాటు చేస్తున్నారు భక్తులు. ఆయన కూడా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఈ క్షేత్రాన్ని పాలకుడుగా, ఈ క్షేత్రానికి పాలకుడుగా ఆంజనేయ స్వామి ఉన్నారంట ఇక్కడ. ఆంజనేయ స్వామి ఈ క్షేత్రానికి పాలకుడు. ఈ మనం చూసిన దాకంతా వాహనశాల. ఇప్పుడు ఆలయం నుంచి బయటికి రాగానే అమ్మవారి గుడిలోంచి, అంటే మనం ప్రధానంగా ముందు స్వామివారి గర్భగుడిలోకి వెళ్తాం, తర్వాత పక్కనటువంటి అమ్మవారి గుడిలోకి వస్తాం, మహాలక్ష్మి అమ్మవారి గుడి అన. తర్వాత ఈ భీమనాచారం, తర్వాత వెళ్ళగానే కుంకుమ మనకు ఉంటుంది, అందుబాటులో ఉంటుందన్నమాట. ఇది ఆలయ ప్రాంగణము, స్వామివారి గంట. మనం ఎన్నో తిరుమల అనగానే మనకి స్మరణకు వచ్చేటువంటి విషయం ఏంటంటే ఘంటానాదం. మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ, బస్సులు ఎక్కుతున్నప్పుడు కానీ, వెళ్తున్నప్పుడు కానీ మనం భక్తి వెంకటేశ్వర భక్తి ఛానల్ పెట్టినప్పుడు కానీ ఘంటానాదం మనకు బాగా వినిపిస్తూ ఉంటుంది, మనం భక్తిలో ముంచెత్తుంది. ఇది అమ్మవారి ఆలయం ముందు భాగం అనమాట. లక్ష్మీదేవి ఆలయము, లక్ష్మీదేవి ఆలయము. ఆండాల వారు ఆ పక్క ఉన్నారు, ఆండాలమ్మ అటువైపు మనం చూసాం. ఇటువైపు అమ్మ అంటే ఆలయానికి దక్షిణ వైపు ఆండాలమ్మ, ఉత్తరం వైపు మహాలక్ష్మి అమ్మ ఉన్నారన్నమాట. ఈ రెండు ఆలయాలు అమ్మ స్వామివారికి ఇరుపక్కల ఉంటాయన్నమాట. ఇది బలిపీఠం చూసాం కదా. ఇక్కడ ధ్వజస్తంభం చాలా శోభాయమానంగా ఉంది కదా. అయితే నేను ఇంకో విశేషం ఏంటంటే, నా అదృష్టం ఏంటంటే నేను తొలి ఏకాదశి రోజు వెళ్ళాను. తొలి ఏకాదశి రోజు చూడండి, ఇక్కడ స్వామివారి గరుత్మంతుడు, ఎందుకంటే స్వామివారి వాహనం గరుత్మంతుడు కదా, అది ఇక్కడ విధానం మనం చూడవచ్చు అన్నమాట. ఈ ఆలయ ప్రధానమైన మండపం చాలా కళాత్మకంగా ఉంటుంది, అద్భుతమైనటువంటి ఇదనమాట. ఆ పక్కనే ఆళ్వార్లు, ఇందాక నేను చెప్పాను శైవులు వైష్ణవులని, శివభక్తులు శైవులు అనేవాళ్ళు, వాళ్ళని నాయనార్లని, అలాగే వైష్ణవ భక్తులు నా ఆళ్వార్లు వీళ్ళ నాయ అనేవాళ్ళు. ఆ యొక్క భక్తులు వీళ్ళు పురాతన కాలం నుంచి వారి యొక్క ఆళ్వార్లని ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నారు. స్వామివారి పక్కనే ఆళ్వారి మండపం. ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు స్వామి మనకు కలిసినట్టు ఒక అదృష్టంగా మనం భావించవచ్చు. ఆ స్వామివారు మనకు కలిసినట్టు ఒక అదృష్టంగా మనం భావించవచ్చు. ఇది ఆలయానికి దక్షిణ ద్వారం అనమాట. నాలుగు వైపుల ద్వారాలు ఉంటాయి, అందులో దక్షిణ ద్వారం ఇది. ఇక్కడ శమీ వృక్షం పూజలు ఎందుకుంటుంది. విశేషం ఏంటంటే ఇక్కడ చిన్న రాతి రాతిలో ఒక అపురూపమైనటువంటి దివ్య దర్శనం జరుగుతుంది స్వామివారిది మనకి ఇక్కడ చూడండి. అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఆ స్వామి ఒకప్పుడు స్వామివారి ఆశీస్సులతో అనా ఆ దేవుణ్ణి పిలిపించుకొని నిలుపుకున్నారో అటువంటి మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఆ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి ప్రతి ఒక్కరూ దర్శించి ఖచ్చితంగా స్వామివారి కృపకు పాత్రలు కావాలని, ఆ ఏడుకొండలవాడి ఆశీస్సులు మీకు కలగాలని, మీ యొక్క కటా మీకు స్వామివారి కటా వీక్షణాలు కలగాలని కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోని ఖచ్చితంగా ఇలాగే ఆదరిస్తూ అలా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది ఆలయానికి సంబంధించినటువంటి కోనేరు. ఇది ఆలయం బయట ఉంటుందని కోనేరు పుష్కరిణి నిండు కుండలాగా బాగుంది చూడండి, స్వచ్ఛమైన నీటితో. ఇక్కడ స్వామివారికి తెప్పోత్సవం లాంటి ఉత్సవాలు జరుగుతుంటాయి, ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ స్వామివారిని వేడుక మన ఉత్సవాలప్పుడు బ్రహ్మాండంగా చూడొచ్చు. ఈ నేను తొలి ఏకాదశి రోజు వెళ్ళాను, స్వామివారి దర్శనం జరిగింది, చాలా స్వేచ్ఛగా అన్న ఎటువంటి ఆటంకం లేకుండా జరిగింది. స్వామివారి నా మీద దయ చూపించేందుకు ధన్యుడిని నేను. ఈ కోనేరు కూడా చాలా విశాలమైంది, పురాతనమైంది. చూడండి, వీలున్నవారు ఖచ్చితంగా ఈ కడపకి రైలు మార్గం ఉంది, అలాగే బస్సు మార్గం ఉంది. అన్ని ప్రాంతాల నుంచి కూడా ఆ సౌకర్యం ఉంది కనుక ఖచ్చితంగా చూడండి. ఈ కోనేరుకి, ఈ పుష్కరిణికి తూర్పు వైపుగా ఈ నాగశిలలు ఏర్పాటు చేస్తున్నారండి. లోపల కూడా ఒక పురాతన బావి ఉన్నట్టుంది. ఖచ్చితంగా చూడండి. స్వామివారి ఆ ఏడుకొండల వారి కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వారి ఆశీస్సులతో నా వ్యూవర్సు, సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మీ ఆదరాభిమానులు నాకు ఎప్పుడు ఉంటాయని ఆశిస్తూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.